జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజానీకం మీద విపరీతమైనటువంటి భారాలు మోపి, విద్యుత్ ఛార్జీల భారాలు మోపి ప్రజల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేసినప్పుడు ఆనాడు ఎన్నికలకు ముందు నేటి కూటమి పార్టీలు బాదుడే బాదుడు, జగన్మోహన్ రెడ్డి బాదుడికి ప్రజానీకం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు, మా కూటమి ప్రభుత్వం వస్తే ప్రజల మీద బాదుడిని నివారిస్తామని చెప్పని వాగ్దానం చేశారు తెలుగుదేశం కూటమి పార్టీలు. మరి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు. టోల్ ట్యాక్సీల భారంతో ఈ రోజున ప్రజానీకం మీద భారాలు మోపారు. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా విద్యుత్తు ఏదైతే వినియోగించామో ఆ వినియోగించిన విద్యుత్తుకి ఛార్జీలకు అదనంగా నలభై, యాభై, అరవై శాతం పైగా ఈ రోజున వినియోగదారుల మీద వివిధ రకాల పేరు ఛార్జీల పేరుతోటి భారాలు మోపారు. మనం చూసాం, మనం ఐదో తారీఖున విద్యుత్ బిల్లులు వచ్చాయి. ప్రతి ఇంటికి కరెంటు ఛార్జీలు గతంలో మూడు నాలుగేళ్ల క్రితం వినియోగించినటువంటి ఛార్జీల భారాన్ని ఈ రోజున chandrababu naidu ప్రభుత్వం ప్రజల మీద భారాలు మోపింది. ఇదే కాదు, స్మార్ట్ మీటర్ల పేరుతోటి, విద్యుత్ సంస్కరణల పేరుతోటి ప్రజానీకం మీద భారాలు మోపి ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరొక మాటతోటి ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు మోపుతుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మరి రెండు వేల సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో chandrababu naidu గారి ప్రభుత్వంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆనాడు దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చారు. మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఆదానీతో గత ప్రభుత్వం చేసిన ఒప్పందాన్ని అమలు జరపడం ద్వారా రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులపై లక్ష కోట్ల రూపాయలు పైగా భారాలు మోపేదానికి ఈ రోజున Telugu Desam ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సిద్ధపడుతుంది. మేము pawan kalyan గారి నోటి అడుగుతున్నాం, మీరు janasena తరపున ప్రజా సంక్షేమం కోసం పరిపాలన చేస్తామని అధికారంలోకి వచ్చారు. ఇవాళ కూటమిలో భాగంగా ప్రజల మీద లక్ష కోట్ల రూపాయల భారాలు మోపుతా ఉంటే ప్రశ్నించకుండా ఇవాళ కార్పొరేటులకి ఊడిగం చేసే పద్ధతుల్లో janasena పార్టీ వ్యవహరిస్తుంది. తక్షణమే రాష్ట్రంలో ప్రజల తరపున janasena పార్టీ మాట్లాడాలి. Chandrababu naidu గారి యొక్క విద్యుత్ సంస్కరణల్ని నిలుపుదల చేయించాలని చెప్పని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రానున్న కాలంలో ప్రజల మీద పడే భారాల్ని నివారించేదానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా janasena pawan kalyan గారు కృషి చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. లేదంటే ఇవాళ అవినీతి పార్టీలతోటి, ప్రజల మీద భారాలు మోపే పార్టీలతోటి, ప్రైవేటీకరణ విధానాలు అమలు జరిపే పార్టీలతోటి తోకగా ఇవాళ janasena ఉంది, pawan kalyan ఉన్నారు అని చెప్పని ప్రజలు భావించాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే భారాల్ని రద్దు చేయాలని సిపిఎం గా మేము డిమాండ్ చేస్తున్నాం.